నమస్తే అండి, నేను మీ దివ్య. Vizag secret flavours స్వాగతం. బయట ఎండలైతే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. మరి మా ఇంట్లో అయితే ఈ చద్దన్నం ఎలా చేసుకుంటామో చూపిస్తాను. చద్దన్నం చేయాలి అనుకునేటప్పుడు ముందు రోజు నైటే నేను అన్నం కుక్కర్లో కాకుండా ఇలా వార్చుకుంటానండి. ఆ గంజిని కూడా ఇలా ఉంచుతాను సపరేట్గా. అన్నం వండేసుకున్నాను కదండి. అన్నం పూర్తిగా ములిగినంత వరకు గంజిని వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో కానీ చద్దన్నం చేసుకునేటప్పుడు గంజి తక్కువైతే నీళ్ళని వేసుకోవచ్చు. ఎలా వేసినా కానీ అన్నం మాత్రం పూర్తిగా ములిగినట్టు చూసుకోవాలి. ఒకసారి అన్నం కలిపేసుకొని అన్నంలోకి ఒక పచ్చిమిరపకాయ, పావించి అల్లాన్ని దంచి వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ నైట్ అంతా ఊరి నెక్స్ట్ డే తినడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ అన్నంలో చిన్న కప్పుతోని హాఫ్ కప్పు మరిగించి చల్లార్చిన పాలు, ఒక స్పూన్ పెరుగు వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి నైట్ అంతా అలాగే ఉంచేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, చద్దన్నం రెడీ. పెరుగు టేస్ట్ రావడానికి లైట్గా పాలు ఇంకా పెరుగు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని మీకు నచ్చితే ఒక ఉల్లిపాయ నంచుకొని తినేయడమేనండి. గంజి, మజ్జిగ ఈ రెండు కూడాను బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తాయి. అలాగే ఈ ఎండలో తినడానికి కూడా హాయిగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.